బాలీవుడ్లో సిల్వర్ స్క్రీన్ జర్నీ స్టార్ట్ చేసి గ్లోబల్ స్టార్గా ఎదిగిన బ్యూటీ ప్రియాంక చోప్రా. ప్రజెంట్ హాలీవుడ్లో కూడా మోస్ట్ వాంటెడ్ లిస్ట్లో ఉన్న పీసీ తిరిగి ఇండియన్ సినిమా మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. రీజనల్ ఆడియన్స్తో టచ్లో ఉండేందుకు తన కెరియర్ ఎర్లీ డేస్ ఎక్స్పీరియన్స్ను షేర్ చేసుకుంటున్నారు పీసీ.
ప్రజెంట్ హాలీవుడ్ ప్రాజెక్ట్స్తో పాటు ఇండియాలోనూ ప్రెస్టీజియస్ మూవీస్లో నటిస్తున్న పీసీ బాలీవుడ్కి సంబంధించి ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేస్తున్నారు. కెరీర్ స్టార్టింగ్లో తనకెదురైన చేదు అనుభవాల గురించి, నార్త్ ఇండస్ట్రీని వెనక్కి నెడుతున్న ఇంటర్నల్ పాలిటిక్స్ వరకు చాలా విషయాల గురించి స్పందించారు పీసీ. బాలీవుడ్లో ఇన్సైడర్స్, అవుట్ సైడర్స్ అన్న డిస్కషన్ ఎప్పటినుంచో ఉంది. ఈ సమస్య తనకు కూడా ఎదురైందన్నారు ప్రియాంక. మోడలింగ్ నుంచి సినీ రంగంలోకి అడుగుపెట్టిన ప్రియాంక ఈ ఫీల్డ్లో ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేనివారు ఎన్నో అవమానాలు ఎదుర్కోక తప్పదు అన్నారు. స్టార్ వారసులుగా ఎంట్రీ ఇచ్చిన వాళ్లే మళ్లీ స్టార్స్ అవుతారు. బయట నుంచి వచ్చిన వారు ఇండస్ట్రీలో కొనసాగటం అంత సులభం కాదని అర్థం కావటంతో అలాంటి వారి కోసమే ప్రొడక్షన్ హౌస్ ని స్టార్ట్ చేశా అన్నారు పీసీ. అయితే నటిగా బిజీగా ఉండటంతో ప్రొడక్షన్ మీద ఎక్కువగా కాన్సంట్రేట్ చేయలేకపోతున్నారు ఈ బ్యూటీ. మరోవైపు బాలీవుడ్ మేల్ డామినేటెడ్ ఇండస్ట్రీ అన్న అపవాదు ఎప్పటినుంచో ఉంది. ఇదే విషయాన్ని ప్రియాంక కూడా చాలా సందర్భాల్లో ప్రస్తావించారు. వెస్ట్రన్ ఇండస్ట్రీలో హీరోయిన్లకిచ్చే గౌరవం బాలీవుడ్లో ఇవ్వరు అన్నది పీసీ మెయిన్ కంప్లైంట్. ఇలాంటి పరిస్థితుల్ని దాటి తొలిసారి హీరోకి సమానంగా తాను కూడా పేమెంట్ అందుకున్నానని గర్వంగా చెప్పారు.
సో చూసారు.